Hello hi, welcome to our channel Swapna Abhi. ఈరోజు వచ్చేసి టమాటో పచ్చడి అండి. నేనైతే 4 to 6 tomatoes తీసుకున్నా. తాలింపులోనికి జీలకర్ర, అదేవిధంగా ఎండుమిర్చి, మినప్పప్పు, ఇవి వచ్చేసి వెల్లుల్లి అండి. ఈ విధంగా నేనైతే కట్ చేసి బాయిల్ చేసిన వీడియో స్కిప్ అయిందండి. టమాటోస్లో కొంచెం చింతపండు వేసి దీన్ని ఒక 2 to 3 whistles ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అవుతుంది. ఇది కొంచెం చల్లారాక మనం మిక్సీ జార్లో మనం ఈ టమాటోస్ని వేసి సాఫ్ట్గా పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇందులోనే మనము కారం అండి, నేనైతే 1.5 స్పూన్ కారం వేసాను. మేము కొంచెం కారం ఎక్కువనే తింటామండి. అదేవిధంగా సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ వేసానండి. మీ ఇష్టం అండి, ఎక్కువైతే ఎక్కువ, తక్కువ అంటే తక్కువ. అదేవిధంగా ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 to 3 spoons oil వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్నాక, ఆయిల్ హీట్ అయ్యాక అందులో మనం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం కలర్ చేంజ్ అయ్యాక అందులో వెల్లుల్లి వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేసుకొని అది కూడా కొంచెం దూరగా అవ్వనివ్వండి. కలర్ చేంజ్ అయ్యాక ఇందులో ఎండుమిర్చి, మినపప్పు వేసుకోవాలి. ఇందులో శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే వేయలేదు. అందులోనే పసుపు వేసి టమాటో ప్యూరీ వేసుకొని ఈ విధంగా వేసాక కలుపుతూనే ఉండాలండి, అడుగంటకుండా. చూడండి, ఈ విధంగా అలా పెట్టేసి వెళ్ళకుండా కలుపుతూనే ఉండాలి. చూడండి, కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది రైస్లోనికి, చపాతీకి చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక నా ఛానల్ నచ్చితే please like, share and subscribe to my channel అండి. Okay, bye friends.